Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో apdscకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. దానివలన మేము అతి త్వరలో టెట్కి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్ట్లు కండక్ట్ చేయబోతున్నాం. వాటిని మీరు మిస్ అయ్యే ఛాన్స్ ఉంది. వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోయినట్లయితే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాం, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి.